అక్రమాలకి ఏదైనా సరే ఈ గూండాయిజాన్ని తావిమని మరి కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే చాలా పదే పదే కూడా మీటింగ్లు పెట్టి చెప్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఆయన వయసు చూడండి, ఆయన చరిత్ర చూడండి ఒకసారి. ఎక్కడైనా కానీ ఒక్క ఎఫ్ఐఆర్లో కానీ ఇప్పుడు కానీ తగాదాలకు కానీ దేనికైనా పోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానం, జగన్మోహన్ రెడ్డి అభిమానం. నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకోవడం, కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నటువంటి అన్యాయాలు అయితేనే అక్రమాల గురించి కూడా ఇటీవల కాలం కూడా ప్రెస్ మీట్లు కూడా పాల్గొనడం జరిగింది. అతను కొడుతూ నువ్వు ప్రెస్ మీట్లో పాల్గొంటావా, నేను చంపేస్తే ఎవరు వస్తారని చెప్పి ఆయన కొట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఒకసారి ఆలోచించండి, పోలీసు కూడా ఎస్పీ గారు ఒకసారి మనం చేస్తా ఉన్నాం. ఇది విధంగా జరిగినటువంటి వాళ్ళు ఇప్పటికిప్పుడే కూడా ఒక రౌడీ షీట్, అది ఆయన మీద రౌడీ షీట్ కూడా ఉంది రాజా మీద, ఆయన ఎంపీటీసీ సభ్యులు ఎలా అయిపోయారు ఆయనకి తెలుసు. సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా సిఐ ఎస్ఐ గారితో కూడా మేము ఫోన్ చేస్తే సిఐ గారు ఏదో ప్రెస్ ఏదో కాన్ఫరెన్స్ ఉన్నామని చెప్పినారు. తర్వాత మళ్ళీ స్పందించి మళ్ళీ వచ్చిన ఇప్పుడే కానిస్టేబుల్ పంపించాను, మేము కూడా కనుక్కున్నాం, విచారించాం, అంత కరెక్ట్ అన్నారు. వన్ నాట్ ఎయిట్లో పోయినారు, అక్కడి నుంచి రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ మళ్ళీ వచ్చి రిజిస్టర్ చేస్తామన్నారు. హత్యా ప్రయత్నం చేశారు. మరి కొద్ది క్షణాలు కానీ మహిళలు కానీ అడుకోపోతే ఆయన చంపైపోయినారు. ఒకసారి ఆలోచన, ఢిల్లీ జిల్లా ఎస్పీ గారు ఒకసారి కన్ను తెరిచి చూడండి, జరుగుతున్నటువంటి మారణ హోమాలను ఒకసారి ఆపండి. మీకు కూతవేట దూరంలో ఉండేటువంటి నాథరాజుపాలెం సంబంధించినటువంటి వ్యక్తి ఎల్లాయిపాలెం పోయి ఆయన పొలం పనిలో పోతే ఈరోజు విచిత్రరహితంగా కొట్టి మరి నానా ఇబ్బందులకు గురి చేసి ఈరోజు హాస్పిటల్ పాలు చేశారు. మరి ఇదే కాదు, ఎన్నో కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మీ స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు కూడా చెప్పండి. నేను ఫోన్ చేసి ఐదు నలభైకి నుంచి ఫోన్ కొడతా ఉంటే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటే మళ్ళీ హండ్రెడ్కి ఫోన్ చేస్తే మళ్ళీ అంతా అయిపోయి వన్ నాట్ ఎయిట్ వచ్చిన తర్వాత ఒక కానిస్టేబుల్ వచ్చినాడు. ఆడ పది మంది కొట్టేసి ఇదిగా అయ్యా నన్ను చంపేస్తున్నానని చెప్పి ఆర్తనాదాలతో ఆయన ఫోన్ చేసి ఆయన స్నేహితులకి నాయకులకి అందరూ ఫోన్ చేయ నన్ను చంపేస్తా ఉంటారు, చంప చంపటానికి వచ్చున్నారని చెప్పి ఆయన బతిలాడుకున్నా కానీ వదలకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఎవరైనా సరే ఈ రోజు కూడా ఆయన మీద చేయి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి చెప్తా ఉండా, ప్రతి ఎవరిని కూడా ఒకరిని వదిలే వదిలే ప్రసక్తి ఉండదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికైనా ఇబ్బంది జరిగితే మా జిల్లా నాయకత్వం అయితేనే, నియోజకవర్గ నాయకత్వం, మాకున్నటువంటి మండలంలో ఉన్న ప్రతి నాయకత్వం కూడా తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మరి ఇటువంటి కార్యక్రమాలకి మీరే మీరు వచ్చేసి మేమే ఇటువంటి కార్యక్రమం చేస్తామని మీరు కానీ ముందుకు వస్తే వెనకాడే వాళ్ళు ఎవరు లేరు బాబు. ఒకసారి ఆలోచించుకో. ఫస్ట్ నుంచి నువ్వు అందరికి పిల్లకాయలకు మందు తాగిపించి ఇప్పటికే చెడిపేస్తున్నావు. రాజుపాలెం పరిస్థితి ఇప్పుడు ఎక్కడికో తీసుకెళ్ళిపోయినావు. బంగాకైతేనే ముందైతేనే ప్యాకాట ఏ ఆటకైనా అడ్డాగా నీ ఇన్నే నీ ఇల్లే పెట్టుకున్నావు ప్రవీణ్ కుమార్ రెడ్డి. తమరు జాగ్రత్తగా ఉండి తమరు చేసిన కార్యక్రమాలు రేపు ఎల్లుండి అన్నీ మళ్ళీ బయట పెడతాను. ఈరోజు ఇక్కడ హాస్పిటల్ ప్రాంగణంలో చెప్పడం మంచిది కాదు కాబట్టి ఒకసారి మనం చేసుకుంటా ఉండా, మీకు అందరికి కూడా చెప్తా ఉండా. మరి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా ఒకసారి చూడండి, హాస్పిటల్కి వచ్చి ఒకసారి విచారించండి. అంటే ఏ వయసు అతని మీద దాడి జరిగింది ఒకసారి చూడండి. చేసినటువంటి వయసు ఇప్పుడు చేసినటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, కొట్టిన కొట్టించుకున్నటువంటి ఎటువంటి వ్యక్తి ఒకసారి ఆలోచించండి. దీని మీద మీరు కూడా మీ పార్టీ వాళ్ళైనా సరే ఒకసారి ఆలోచించి ఏం జరిగిందో కూడా తగు చర్యలు తీసుకునే విధంగా కూడా మీకు కూడా ఒకసారి మనవి చేసుకుంటూ పోలీసు వారు కూడా మరి ముఖ్యంగా చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు కానీ మీరు కానీ కానీ ఇప్పుడే ఖండించకపోతే రా భవిష్యత్తులో చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంటుంది. దానికి మీరే బాధ్యులు అవుతారు, ముందుగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించి ఇప్పటికిప్పటికే జరిగిన వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎందుకు జరిగిందని చెప్పి మీరు కానీ క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే రాబో రోజుల్లో భారీ మూల్యం తప్పించుకో.
ఓకేనా? ఎవరైతే కొట్టారో వాళ్ళందరూ ఎవరైతే కొట్టారో వాళ్ళ వల్ల కేసు పెడుతున్నారు. నిన్ను కొట్టారు, మీరు కొడతారు, ఎస్సీ ఎస్టీ కేసు పడుతుంది.
కానిస్టేబుల్ అప్పుడే వచ్చారు. మాట్లాడాడు, ఫోటో అక్కడి నుంచి డైరెక్ట్ గా ఎస్ఐతో మాట్లాడాడు. ఇప్పుడే బయలుదేరి వచ్చి అంబులెన్స్ టైం ఎగ్జాక్ట్గా వచ్చారు. ఫోటో తీసుకొని ఆయన
కొట్టడం జరిగింది. మరి ఆయన పొలం ఎల్లాయిపల్లిలో ఉంటుంది. సాయంకాలం పూట పొలాలకు పోయే అలవాటు కాబట్టి ప్రతిరోజు పోయే విధంగా ఐదున్నర సమయంలో పొలాలకు పోవటం. మరి నాతరాజుపాలెం మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక ఎంపీటీసీ సభ్యుడైనటువంటి రాజా గారు, మరి ఆయన మిత్ర బృందం అయినటువంటి నాథరాజపురం సంబంధించినటువంటి వ్యక్తులు సిద్ధార్థ, బాబీ, మరి ఇంకా ఎవరు గన్నవరం సంబంధించిన అక్రమ్ అంట, ఎవరు చిన్ను అంట, చిట్టి అంటే ఎవరు మొత్తం కలిపి ఒక ఏడెనిమిది మంది పిల్లకాయలను బాగా ఫుల్గా తాగిపిచ్చి ఆయన ఒంటరిగా పొలంలో తిరుగుతున్న సమయంలో పిలిచి మరి మరి కాళ్ళ చేత ఇష్టం వచ్చినట్టు కొట్టి మరి ఆయన నానా ఇబ్బందులు పాలు చేసి ఈరోజు వన్ నాట్ ఎయిట్లో హాస్పిటల్కి రా తీసుకురావడం జరిగింది. ఆయన వయసు దరిదాపు వాళ్ళ తండ్రి వయసు కన్నా ఇంకా పెద్దవాడే అనుకుంటా. ఈరోజు ఆయన రిటైర్డ్ అయ్యి దరిదాపు ఈ వయసులో ఒక పెద్ద ఆయన మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని ప్రసన్న కుమార్ రెడ్డి అయిన అభిమాని, అదేవిధంగా నా అభిమాని, ఇప్పటికి కూడా ఆయన వార్డు మెంబర్గా ఉన్నాడు. నా తరఫున ఇప్పటికి మూడు సార్లు వార్డు మెంబర్గా గెలిచాడు. మరి రాజశేఖర్ కుటుంబం ఉన్న అభిమాని. మరి ఇటీవల కాలంలో ఇటీవల రెండు మూడు రోజుల క్రితం ప్రెస్ మీట్లో జరిగితే ఆ ప్రెస్ మీట్లో నువ్వు కూర్చుంటావా, నువ్వు పార్టీ తరఫున కూర్చుంటావా, నిన్ను చంపేస్తే ఎవరు దిక్కు, మేము చంపడానికి వచ్చావు నా కొడక, నిన్ను ఈరోజు సంపద మేము పోమని చెప్పేసి ఆడ మరి కాళా చేత కొట్టి గొంతు మీద కాలేసి తొక్కే సమయంలో అక్కడ ఉన్నటువంటి అతని సేతిగాడు అడ్డం పడితే వాళ్ళని కొట్టడం జరిగింది. మరి ఇక విధులేని పరిస్థితుల్లో అక్కడ గ్రామస్తులు ఉన్నటువంటి ఆ ఎస్టీ కాలనీ ఉంటే మహిళలందరూ కూడా అడ్డం పడి మరి అంత పెద్ద ఆయన మీరు కొడుతున్నారు, మేమైతే ఒప్పుకోము, మా పిల్లకాయలను పిలిపించి మళ్ళీ అటకాయిస్తామని తెలియక దూకి వెళ్ళిపోవడం జరుగుతా జరిగిందంట. మరి ఒకసారి చెప్తా ఉన్నా, మరి మీరు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మీ శాసనసభ్యురాలు గారు చెప్తా ఉన్నారు మరి మనకి ఇక్కడ ఎలాంటి గలబాలు ఉండకూడదని. ఒకసారి రాజుపాలెం సారి చూడమ్మా, ప్రతిరోజు ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. ప్రతినిత్యం ప్యాకాట జరుగుతుంది, రాత్రిలో బంగా అమ్ముతున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వచ్చేసి లిక్కర్ అమ్ముతూ ఉన్నారు, పిల్లకాయలు వచ్చేసి చెడిపేస్తూ రాజుపాడులో ఆటో కానించి దండకాలు ఎక్కువైపోయినాయి. ప్రతి దానికి దండకాలు అమ్మ, గెనిమి వేయాలన్నా గెనిమి తీయాలన్నా ఏం మాట్లాడాలన్నా కానీ ముందు పేన్ పే ఫోన్పే చేయించుకొని అన్ని ఆటలకు అడ్డయిపోయింది. ఒకసారి ఇంటెలిజెన్సీ వాళ్ళ చేత తెప్పించుకోండి. మరి నాథరాజుపాలెం వచ్చేసి ఒక మంచి పేరున్నట్టు ఊరు, చుట్టుపక్కల పక్క గ్రామాలకి ఒక కూడలి. మరి ఆ రాజుపాలెం సెంటర్కి ఈరోజు రావాలంటే జనాలు భయపడతా ఉన్నారు. ఓయమ్మ రాజుపాలెం ఇటు తయారైందంట కదయా, మరి ఇటువంటి మరి తెలుగుదేశం గూండాలు ప్రతి ఒక్క దానికి ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారంట అనే కార్యక్రమం వచ్చింది. ఒకసారి ఆలోచించండి. ఈరోజు మీరు ఒక ముసలాయన మీద దాడి చేశారు, మరి ప్రతి దాడి ఉంటుంది, అది మరు గమనించుకోండి. ఎవరైతే ముసలాయన మీద పెద్ద ఆయన మీద దాడి చేశారో ఎవరిని వదిలే ప్రసక్తి ఉండదు. ఇది మాత్రం ముందుగా చెప్తా ఉన్నా. ఎవరైతే ఆయన మీద చేసారో ప్రతి ఒక్కరికి అటువంటి పది చేతులుగా పడతాయని మరి మనీ చేస్తూ ఉన్నాం. మరి తెలుగుదేశం వాళ్ళు అధికారం వచ్చిందని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. అధికారం శాశ్వతం కాదు, మాకు కూడా అధికారం ఉన్నప్పుడు ఉన్నా అదేవిధంగా మేము కానీ కన్ను తెరుస్తుంటే ఇప్పుడు ఉన్నారే మీరు చేశారే దౌర్జన్యం, వాళ్ళు అసలు కనపడేవాళ్ళు కాదు. ఊర్లో ఊర్లో లేని వారమ్మ వాళ్ళు. మీ అదృష్టం బాగుని గెలవటం, వాళ్ళు ఈరోజు ఊర్లో కూర్చొని ఊర్లు వదిలేసిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఏ రోజు ఊర్లో తిరిగిన వాళ్ళు కాదు. ఏ రోజు ఒక్కరోజు కూడా వార్డు మెంబర్ అయిన పరిస్థితి వాడు ప్రవీణ్ గాడికి అయితేనేమి ఆడ వాటితో తిరిగే.
ఒక్కరికైనా సరే వార్డు మెంబర్ అయిన పరిస్థితి ఇప్పటికి లేదు. నిన్న మొన్న కూడా తిరుగుతా ఉంటే ఏ ఒక్కరైనా సరే వార్డు మెంబర్ ఒక ఆయన గెలిచడం ఒకసారి వార్డు మెంబర్గా ఇక ఒక్కసారి తెరిచి చూడండి వాళ్ళ చరిత్ర. అటువంటి వాళ్ళని పెట్టుకొని పార్టీ నాయకులను చెప్పుకుంటూ మరి ఆ గ్రామంలో దండుతూ, మండలంలో దండుతూ, పక్క గ్రామాలు కూడా వ్యాపిస్తూ, పక్క గ్రామాలను కూడా బెదిరించి డబ్బులు దండుతూ ఉన్నటువంటి పరిస్థితి నాతరాజుపల్లిలో జరుగుతూ ఉంది. మరి దాడులను ప్రోత్సహిస్తే ప్రతి దాడులు జరుగుతాయని మనం చేసుకుంటా ఉన్నాం. మన పోలీసు వారికి కూడా సపరేట్గా నేను మనం చేసుకుంటా ఉన్నా. ఒకసారి ఆలోచించండి, స్టేషన్ కాడ మధ్యాహ్నం మత్తులో ఉండి అదే తాగేసి మీ దగ్గరికి ఇప్పుడు మళ్ళా వచ్చేసి కొట్టి ఆయన వన్ నాట్ ఎయిట్లో తీసుకొచ్చి పడేస్తే ఆయన మీద కేసు పెట్టడానికి ఈరోజు పోలీస్ స్టేషన్ మళ్ళా కూడా ఈ దుండగులు మీ దగ్గరకు వచ్చి ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఏ విధంగా జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యం ఏ విధంగా కూని చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ప్రజాస్వామ్యం విలువలు చేసిన వ్యక్తి ప్రవీణ్ కుమార్ రెడ్డి. ప్రవీణ్ కుమార్ రెడ్డి వెనక ఎన్ని కేసులు ఉన్నాయి ఒకసారి విచారించండి. ఆయన ఎన్ని కోర్టులు తిరుగుతున్నాడు, ఎన్ని ఎన్ని నెలలు ఎన్ని ఇళ్ళు మార్చున్నాడు, ఆయన చరిత్ర ఒకసారి తిరిగి తీసి చూడండి. ఎంతమంది ఉద్యోగాలు ఇస్తారని డబ్బులు తీసుకున్నాడు, ఇప్పటికి ఎన్ని కార్యక్రమాలు ఆయన దెబ్బకి మూగ జీవాలు కూడా బతకమండి, అవి కూడా కుదరబెట్టేస్తారు. అటువంటి వ్యక్తికి మీరు ప్రోత్సహిస్తున్నారు. ఎవరిని ప్రోత్సహిస్తారో ఒకసారి ఆలోచించండి. చందాలు దండుతూ, రౌడీజం చేస్తూ, ప్యాకాట్ ఆడిస్తూ, బంగ్యాకి అమ్మేటువంటి ఒక ఎటువంటి వ్యక్తిని మీరు ప్రోత్సహిస్తున్న ఒకసారి చూడండి. మీరు ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. మీరు ఇంటెలిజెన్స్ వాళ్ళ చేత తెప్పించుకోండి. ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఉన్నారు. వారి చరిత్ర ఒకసారి చూడండి, తిరిగి చూడండి. ఆ చరిత్ర గల వాడు ఈరోజు కూడా మంచిగా ఉన్నటువంటి రాజుపాలెం పరిస్థితుల్లో మళ్ళీ వచ్చేసి గొడవలు చేసే స్థాయికి మళ్ళీ దిగజారిపోయినారు. మరి దాని ద్వారా మేము మనం చేసుకుంటున్నాం. ఇప్పుడే మా గౌరవ మాజీ శాసనసభ్యులు గారు కూడా ఇప్పుడు కూడా హాస్పిటల్కి రావడం, ఆయన కూడా పరామర్శించడం జరిగింది. రేపు రోజు కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో రేపు జరగబోయే కార్యక్రమం. ఎందుకంటే ఈ విధంగా చేసుకుంటా పోతూ ఉంటారు ప్రతిరోజు ఎక్కడో దగ్గర సరిగా తెలుగుదేశం గూండాలు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఈ యొక్క రౌడిజం చేయటం, కొట్టడం, మరి వయసు తారతమ్యం లేకుండా కూడా కొట్టడం చాలా బాధాకరమైన విషయం. మరొకసారి మనం మరొకసారి మనం చేస్తా ఉండ ఆయన ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆయన బృందానికి ఎన్ని రోజులు నీకు కాపలా ఉంటారో చూస్తాను ఆయన, నీ సంగతి కూడా మేము కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. రాబో రోజుల్లో ఏందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని, మా అభిమానుల్ని ఎవరినైనా సరే ఇబ్బంది పడితే పది అంతులు కూడా మీ మీద కూడా మేము ఇబ్బంది పెట్టే విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.